అవునా, ఇటు రండి.
అందరికీ నమస్కారం. గత 60 రోజులుగా 66 రోజులుగా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఈరోజు ఒక మంచి అవకాశంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా 4-5 గ్రామాలు శాంతియుతంగా మనము వాళ్ళు ఇచ్చిన నోటీస్కి సమాధానం ప్రతి ఒక్కరి ద్వారా ఇస్తే మనకు రేపు కోర్టు ద్వారా కానీ మనము అప్పీల్కి వెళ్ళినా కూడా ఇది బలంగా ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్న జాక్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి పౌరులు కూడా ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా 66 రోజులు మనం శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి ఈరోజు ఏ ఒక్క చిన్న విషయం వచ్చినా దీన్ని పక్కదారి పట్టిస్తారు.
రమ్మ.
కాబట్టి మనం కూడా ఓపికతో నుండి ఇది ఒక్కరోజు మనం 4 గంటల వరకు ప్రతి ఒక్కరం లైన్లో నిలబడి ఓపికతో నుండి మనం అది ఇచ్చి మన ఎక్నాలజ్మెంట్ స్టాంప్ వేసుకొని తీసుకోవాల్సిందిగా మన ప్రతి ఒక్క గ్రామస్తులకు తెలియజేస్తూ, మనం ఇచ్చిన వాళ్ళము పోయి ఇంకో 10 మందిని పంపించి ఇదే విధంగా అందరు ఇక్కడ లేరు కాబట్టి మనం ఒక కోఆర్డినేషన్ చైన్ సిస్టమ్ లాగా మనం ఇక్కడ పోయి అక్కడ వచ్చే వాళ్ళకు కూడా చెప్పాలి, ఈ విధంగా పోండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా స్టాంపు తీసుకోండి, ఎవరు అక్నాలజ్మెంట్ వాళ్ళ దగ్గరనే పెట్టుకోండి. మనం అక్కడ గ్రామ వార్డ్ నెంబర్ వైజ్ గా మళ్ళీ తీసుకొని ఇదంతా కూడా ఒక దగ్గర జమ చేసి జాక్ వారికి అప్పచెప్పి ఫ్యూచర్లో కోర్టు ద్వారా కానీ ఇంకా మనకు ఏ నిర్ణయం ఉన్నా ఇవన్నీ బాగా బలంగా పనిచేస్తాయి.
నేను లైన్ కట్టు, మంది వచ్చారు లైన్గా రమ్మను.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పండి. అదేవిధంగా ఈ పోరాటం చేస్తున్నటువంటి అందరికీ గ్రామస్తులు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే డంపింగ్ యార్డ్ మనం యాక్చువల్గా మాట్లాడాలంటే ఒక గత 4 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం.
పంచాయత్ ఆఫీస్ కాడ ఉన్నాం, ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడ, ఇక్కడ రండి.
వద్దని గత ప్రభుత్వంలో కూడా సర్వే కాకుండా చెట్లు నరకకుండా రోడ్ వేయకుండా అడ్డుకున్న దాఖలు ఉన్నాయి.
మాట్లాడతాం. ఇక్కడ ఆడియో కూడా ఎస్పీ గారు ఉన్నారు, ఇక్కడ మాట్లాడతాం.
అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అందరము మండలం ముఖ్య నాయకులం అందరం కూడా మినిస్టర్ గారి దగ్గర వెళ్ళినాం. మేము ఖచ్చితంగా ఇది పబ్లిక్ హియరింగ్ కాలేదు, గ్రామ సభలు కాలేదు, ఇది ఫారెస్ట్ లో ఉంది, ఎన్వైర్న్మెంట్ ఖరాబ్ అవుతుంది, ఇక్కడ ఇంటీరియర్ ఉన్నది, రైతులందరూ రెక్కాడితే డొక్కాడలేని పరిస్థితి ఉంది.
రండి రండి రండి, లైన్ కడిపి, లైన్ కట్టి.
అందరం కూడా కష్టపడి ఖచ్చితంగా బతుకుతున్నాం కాబట్టి మా దగ్గర డబ్బు లేవు, ఆరోగ్యం ఉంది, ఈ ఆరోగ్యాన్ని కూడా ఖరాబ్ చేయొద్దని ఎన్నోసార్లు హెల్త్ మినిస్టర్ ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ కానీ, మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, మన స్థానిక ఎంపీ రఘునందనరావు గారికి, అలాగే డిఎఫ్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంతోమంది నాయకులను కలిసి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు లేకుండా ప్రభుత్వము ప్రజల చెలగాటంతో, ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఇంతవరకు తీసుకొచ్చింది. కావున మా అందరి రిక్వెస్ట్, ప్రజాపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఏంటంటే, మా అభిప్రాయాన్ని కూడా గౌరవించండి. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ ఉంది, ఇక్కడ ల్యాండ్ లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ అది కూడా ఫారెస్టే. మీరు ఇచ్చిన దారి, మీరు ఇచ్చినా కూడా, మీరు ఇచ్చిన దారి కూడా పరిణామాలు తొంగలో దొక్కిర్రు. అలాంటి ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోండి. మీరు ఏ జీవో కూడా సక్రమంగా పాటించలేదు, ఖచ్చితంగా పాటించలేదు. కాబట్టి ఇది దీన్ని రద్దు చేసి, ఇప్పటికి కూడా మీరు పబ్లిక్ హియరింగ్ వస్తారు కాబట్టి పబ్లిక్ నిర్ణయాన్ని గౌరవించండి. పబ్లిక్ ఏం చెప్తా చేయండి. ప్రజాపాలనకు అర్థం చేసుకొని ప్రజాపాలన వైపు ప్రజల అభిప్రాయాన్ని తీసుకోమని చెప్పి ఒక మండల పార్టీ అధ్యక్షునిగా, ఒక జాక్ వైస్ చైర్మన్గా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈరోజు శాంతియుతంగా చేస్తామని పోలీసు వారికి పెద్ద మనుషులు అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా.